కార్తీక్ బాబు దీపాల పెళ్లి నిర్ణయించింది శివనారాయణ, అడ్డుకునే ప్రయత్నం చేస్తే సహించేది లేదని పారిజాతంకు మరోసారి స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తాడు. మరోవైపు శ్రీధర్ వస్తాడు అని తెలుసుకున్న జ్యోత్స్న షాక్లో ఉంటుంది. ఈ పెళ్లి కోసం బావ ఒక మెట్టు దిగి శ్రీధర్ మామయ్యను ఒప్పించడా? ఫస్ట్ నేను దాసును కలవాలి, నిజం చెప్పేసినట్టు ఉన్నాడు అని ఆవేశంలో అతనికి ఫోన్ చేసి కలవాలని చెప్తుంది. ఇక ఆమె చెప్పినట్టే కలవడానికి దాసు వస్తాడు. నిజం చెప్పు నాన్నా, నా మీద ఒట్టేసి చెప్పు, దీపకు అసలైన వారసురాలు ఆమె అని చెప్పేశావా అని అడుగుతుంది. చెప్పేశాను అని అనగానే నేను దాన్ని చంపేయాలి, నిజం తెలిసేలోపు చంపేస్తా అని ఆవేశపడుతుంది. అలా ఆవేశపడగానే అగు నేను దీపకు నిజం చెప్పలేదు అంటే అసలు నువ్వు మనిషివేనా, ఒక్క అబద్ధంతో నన్ను ఇంత టార్చర్ చేశావ్ అని అంటుంది. సరే బావకు నిజం చెప్పవ అంటే లేదు అంటాడు. నువ్వు ఎక్కడ నిజం చెప్తావో అని అంటుంది. నువ్వు తప్పు మీద తప్పు చేస్తున్నావ్ జ్యోత్స్న, ఇలా అయితే నేను నిజం చెప్పేస్తా అంటే నువ్వు చెప్పిన నెక్స్ట్ సెకండ్ ఏ నేను చచ్చిపోతా అంటూ జ్యోత్స్న బెదిరిస్తుంది. జ్యోత్స్న అలా బెదిరించడంతో నేను చెప్పను అని మాట ఇస్తే ఆమె వెళ్ళిపోతుంది. దాసు మాత్రం నీకు ఏం కనివ్వను, కానీ వారసురాలికి న్యాయం జరగాలని అనుకుంటాడు. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది.